ఈ జీవితం బతికే బదులు ఎడన దూకి చావడం మేలు.
ఏం సీనా తిట్టుకుంటూ వస్తున్నాడు?
బేజారేస్తాను ఈ జీవితం బతికి బతికి.
ఏం సీనా, ఏమైంది? విడాకులు రాలేదా?
మీకు తెలిసిన జడ్జి అని చెప్తారు కదా సార్ మీరు, పెద్ద మోసం జరిగింది నాకు అసలు.
భరణం ఏమన్నా ఎక్కువ అడిగినారా? ప్రాపర్టీస్ ఏమన్నా అడిగిందా?
మరణం వద్దనే, ప్రాపర్టీస్ వద్దనే, విడాకులు కూడా మంజూరు చేసింది సార్. అమ్మా అనుకుంటే అంత లోపల ఒక కండిషన్ పెట్టింది సార్.
భరణం వద్దు, ప్రాపర్టీ వద్దని విడాకులు కూడా వచ్చాయి. ఇంకేం కండిషన్? ఏం కండిషన్ పెట్టినా పర్లేదులే, ఫుల్ ఎంజాయ్ మనము.
బాగా చెప్పినారు సార్ మీరు. వంట వచ్చేంత వరకు నేనే వంట వండి పెట్టాలంట, గుడ్డలు ఉతికేది నేర్చుకునేంత వరకు నేనే గుడ్డలు ఉతికి పెట్టాలంట. ఇవన్నీ పడలేకనే కదా నేను విడాకులకు పోయిండేది. మేడం ఉత్త మోసం చేసినారు సార్. మేడంతో మాట్లాడండి మీరు.
ఉండు సీనా, మాట్లాడతాను. అంత పెద్ద మోసం చేస్తుందా? మేడం మేడం నమస్తే మేడం.
చెప్పండి హరిప్రసాద్ గారు.
మేడం ఏం మేడం, విడాకులు ఏమంటే విడాకులు ఇచ్చినట్టు ఇచ్చి ఆయన అన్ని కండిషన్లు పెట్టి ఫిట్టింగ్ పెట్టినారు.
ఆమె మాకు దగ్గర బంధువు, ముందే వచ్చి నన్ను రిక్వెస్ట్ చేసింది, అందుకలా ఇవ్వాల్సి వచ్చింది.
సరే సర్లేండి మేడం, ఓకే.
ఏమంటారు సార్? ఎందుకంటే సార్ అంత మోసం చేసింది ఇది?
మరి ఏం చెప్పలే సీనా, నీ భార్య వాళ్ళకి దగ్గర బంధువు అంట, అందుకనే అట్లా చేసిందంట మేడం.
అవునా, వాళ్ళు వాళ్ళు బంధువులా? ఈ విషయం నాకు తెలియకుండా శ్రీకరణ పెట్టినారు చూడండి సార్. నేను హిమాలయాలకు వెళ్ళిపోతాను సార్ అసలు.
అబ్బా ఈయన చూడు, బట్టలు ఉతుక్కోకుండా హిమాలయాలకు పోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద మళ్ళీ అరెస్ట్ చేస్తారు. ఆ విషయం తెలీదు. సీనా సీనా
సార్ వద్దు సార్, మీరొద్దు, మీ విడాకులు వద్దు, నేను హిమాలయాలకు వెళ్ళిపోతానా సార్?
నిన్ను కోర్టు ధిక్కారం కేసు కింద మళ్ళీ పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి బొక్కల కేసుకు సావు కొడతారు. నా మాట రా, ఇట్రా చెప్తా, రా చెప్తా. నీ కర్మ అనుభవించు.